నమస్తే, ZB9 news కి స్వాగతం. నేను శ్రీలత. విద్యార్థుల్లో విజ్ఞానంతో పాటు ఉన్నత స్థాయికి ఎదగాలన్న పట్టుదల ఉండాలి. అలాంటి వారే భవిష్యత్తులో ఉన్నత స్థానంలో నిలబడతారని గోదావరిఖని జిల్లా అదనపు జడ్జి శ్రీనివాసరావు సూచించారు. ఎన్టీపీసీ అన్నపూర్ణ కాలనీలోని విశ్వభారతి విద్యా సంస్థల్లో శనివారం మండల న్యాయ సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన న్యాయ విజ్ఞాన సదస్సులో విశ్వభారతి విద్యా సంస్థల చైర్మన్ బందారపు యాదగిరి గౌడ్తో కలిసి జడ్జి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో విశ్వభారతి విద్యా సంస్థల చైర్మన్ బందారపు యాదగిరి గౌడ్, బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ తౌటం సతీష్, అడ్వకేట్లు ఎండి ఉమర్, వరలక్ష్మి, glory, sub inspector of police Lachanna, head master B Tirupati Goud, principal Praveen Kumar పాల్గొన్నారు.
Like to invite S. Lachana Garu, SI of Police, NTPC. Wholeheartedly, I invite all the dignitaries who have to be participating in this session. This is our new inauguration of A1 campus.
Lachanna sir గారికి, మిగతా డిగ్నిటరీస్ అందరూ అండ్ స్టాఫ్ మెంబర్స్ అందరికీ, స్టూడెంట్స్.
Invite Jeevan Glory Madam Garu onto the stage. Next, I would like to invite the Bar President of Godavarikhani, Sri T. Satish Garu. Please come on to the stage, sir. And next, I would like to invite the MLSC to the stage, sir.
The Honorable Chief Guest today, the Honorable Additional District and Sessions.
మీరు ఎంతమంది సంతోషంగా ఉన్నారు? How many of you are so happy? No happy. You must feel happy because one thing, today you are skipping the class. అంతే కదా, దానికే సంతోషించాలి కదా. So that is also right. So మన సైన్స్లో ఒకటి ఉంటుంది, ఫ్యూచర్లో మీరు సైన్స్ స్టూడెంట్స్ అయితే ఒకటి చెప్తారు. ఒక రెండు వస్తువులు డాష్ చేసుకుంటే వెహికల్స్ డాష్ అయింది, ఏమవుతుందో చెప్పండి? యాక్సిడెంట్ తర్వాత ఏమవుతుంది? సైన్స్లో చెప్పండి. క్రైమ్ పోతారు మనుషులు. ఈ కాదు, సైన్స్ ఏం చెప్తుంది? దాని ద్వారా ఒక విషయం మనం ఏం జరిగిందంటే, ఒకసారి ఒక యాక్సిడెంట్ చేసింది ఒక లారీ, ఇంకొక వెహికల్ ఇంకో లారీని డాష్ చేసి వెళ్ళిపోయింది నైట్. ఈ లారీ కలరు వైట్, ఆ లారీ కలర్ కారు అనుకుంది, కారు కలర్ వైట్, ఆ కారు కలర్ రెడ్. ఆ రెడ్ కలరు ఈ వైట్ కారుకి అంటుకుందట. అంటుకుంటుంది అంటుకుంది. అదే ఎక్స్చేంజ్ ఆఫ్ కలర్స్. అలాగే నన్ను మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం కూడా ఎక్స్చేంజ్ ఆఫ్ ఒపీనియన్స్. మా ఒపీనియన్స్ మీకు తెలుస్తాయి, మీ ఒపీనియన్స్ మాకు వస్తాయి. లా అంటే ఏంటి? What is law? విన్నారా? లా అంటే ఏంటి చెప్పండి. ఇంకో మైక్ ఉందా? ఇంకొక మైక్ ఉందా అండి? స్క్వేర్ మైక్ ఉందా? ఉంటే ఒక వాళ్ళకి ఇవ్వండి. లా అంటే తెలీదా? లా అంటే ఇప్పుడు జస్టిస్, ఓకే, న్యాయం అంతే కదా. లా అంటే న్యాయం అంతే కదా. చట్టము, న్యాయము, ధర్మము అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, దీన్ని లా అంటారు. ఈ లాస్ అనేది ఒకటి ఫిజికల్ లాస్. ఫిజికల్ లాస్ అంటే ఉదాహరణకి మోటార్ వెహికల్స్ యాక్ట్ ఉంది. ఆ యాక్ట్ ప్రకారంగా హెల్మెట్ పెట్టుకోవాలి వద్దా? బైక్ మీద వెళ్ళే వాళ్ళు పెట్టుకోకపోతే ఫైన్ వేస్తారు. మరి లైసెన్స్ ఉందా లేదా డ్రైవ్ చేయాలంటే? లేకపోతే దీన్ని ఏమంటారు? Law, physical law. Next natural law. What is natural law చెప్పండి. న్యాచురల్ అంటే for every action there is equal and opposite. ఎవరు చెప్పారు?
అమ్మ గన్మెన్ కూడా చెప్పారు. క్లాస్ కొట్టండి.
How are you all students? Excellent. So let me start this session with a question. Winners don't do things differently, but they do things differently. అంటే ఈ రెండింటికి అర్థం ఏంటి, మీనింగ్ ఏంటి? Anyone can. This is an interaction session, so ఎవరైతే చెప్తారో you will get chocolate. Just raise your hand and you can.
Right or wrong, you have to try.
Yes, you need to try. Okay, winners don't do things differently, but they do things differently.
మనం మామూలుగా ఏదైనా సమస్య వచ్చినట్లయితే మనమే పోలీసు స్టేషన్ మెట్లు ఎక్కడం కానీ, అక్కడ పరిష్కారం కాకపోతే కోర్టు మెట్లు ఎక్కడం కానీ జరుగుతూ ఉంటుంది. అక్కడ జరిగేటువంటి ప్రాసెస్ అంతా కూడా మనకు క్లియర్గా ఐడియా ఉండదు. కానీ మనం ఏ విధంగా ఉండాలి, మనం ఏ విధంగా ఉన్నట్లయితే పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కకుండా ఉండాల్సిన అవసరం ఉంటుంది. కోర్టు మెట్లు ఎక్కకుండా ఉండే అవకాశం ఉంటుంది. ముందు జాగ్రత్తగా ఎలా ఉండాలనే విషయాల మీద నేటి తరానికి, రేపు రాబోయే భవిష్యత్తు మీరే కాబట్టి మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ డిపార్ట్మెంట్, న్యాయ డిపార్ట్మెంట్ అంతా కూడా ఒక ప్లాన్గా తీసుకొని అన్ని ప్రాంతాల్లో, అన్ని పాఠశాలల్లో, అన్ని కళాశాలల్లో ఈ లా అవేర్నెస్ ఆఫ్ ప్రోగ్రామ్ చేస్తున్నారు. ఈ సందర్భంగా విశ్వభారతి స్కూల్ సెలెక్ట్ చేయడం మాకు చాలా హ్యాపీగా ఉన్నది sir. Thank you so much sir. మీకు మీ టీం మెంబర్స్ అందరికీ కూడా give a big round of claps to the.